స్టేట్ బ్యాంక్ ఎటిఎంలో ఘరానా మోసం వెలుగు చూసింది. నలభై వేల రూపాయలతో ఉడాయించారు. ఏటీఎంలో డబ్బులు తీసిస్తానని నమ్మబలికి నలభై వేల రూపాయలు తస్కరించి ఉడాయించారు గుర్తు తెలియని వ్యక్తి. తాను మోసపోయానని గుర్తించిన బాధితుడు ఉయ్యూరు టౌన్ పోలీసుల్ని ఆశ్రయించడంతో నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు. సమాచారం తెలుసుకున్న వెంటనే బాధితుడిని బ్యాంక్ అకౌంట్ బ్లాక్ చేశారు సిబ్బంది. సీనియర్ సిటిజన్స్ కి డిపాజిట్ మరియు విత్డ్రా చేసేందుకు బ్యాంకు తరపున వ్యక్తిని నియమించకపోవడం వల్లనే ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయని ప్రజానీకం అంటున్నారు.
జరిగింది సార్?
మేము ఏటీఎంకి వచ్చి నేను ఇక్కడ గండిగుంట ద- ఆశ్రమంలో పూజారిగా చేస్తానండి. నేను డబ్బులు తీసుకుందామని వచ్చాను. వచ్చి కార్డు పెట్టాను. పెడితే దాంట్లో ఎర్రర్ వచ్చింది. వస్తే నేను చేసుకుంటుంటే ఇంతలోకి వచ్చి నేను చేస్తాను అని చెప్పని ఆయన తీసుకున్నాడు. తీసుకుని పెట్టి చేసి వెళ్ళిపోయాడు. నెంబర్ను అయిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నేను చూసుకుంటే నాకు రావటంలా, రావటం లేదు ఏంటి అని చెప్పి కొట్టేసి తీసి చూస్తే అసలు కార్డు నాది కాదు. ఆ కార్డు మార్చేసి ఆయన ఇది చేసేసాడు. నేను అదేమో గమనించాల. నేను
ఇది మీరు ఎవరికి తెలియపరిచారు?
నేను ఫస్ట్ ఇక్కడ లోపల చెప్పానండి. చెబితే అకౌంట్ అది క్లోజ్ చేసేసారు, ఆఫ్ చేశారు నాది.
మీదండి?
అంటే అప్పటికే వాడు ఫార్టీ థౌజండ్ తీసేశాడు.
తీసేశాడు.
తీసేశాడు. గవిక్కిన ఇంతలోకే సత్యనావాటికి పోగులేమండి అని చెప్పి కట్ చేసే ఆ నెంబరు అది బ్లాక్ చేశారండి.
చేశారు. ఇప్పుడు
స్టేషన్కి వెళ్ళిపోయి స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చాను.
స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే ఇప్పుడు ఏమంటారు మేనేజర్ గారు, బ్యాంక్ మేనేజర్ గారు?
నేను ఆయన కలవలేదండి.